ఆశా వర్కర్ల ఐక్యత. పోరాడదాం, ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించేంత వరకు. పోరాడదాం, ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించేంత వరకు. పోరాడదాం, ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించేంత వరకు. CITU జిందాబాద్, జిందాబాద్, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. పోరాడదాం, ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించేంత వరకు. పోరాడదాం, ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు. పోరాడదాం, ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు.
రక్షించాలి.
ఆశా వర్కర్లపై అధికారుల నిర్లక్ష్య వైఖరి. పోరాడదాం, సమస్యలు పరిష్కరించేంత వరకు. పోరాడదాం, సమస్య పరిష్కరించేంత వరకు. జిందాబాద్ CITU. ఆశా వర్కర్ల ఐక్యత.
పరిష్కరించాలి ఆశా వర్కర్ల సమస్యలను. పరిష్కరించాలి, పరిష్కరించాలి. పరిష్కరించాలి ఆశా వర్కర్ల సమస్యలను. మానుకోవాలి ఆశా వర్కర్లపై బెదిరింపులు.
ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలి. దీనికి సంబంధించినటువంటి రిప్రజెంటేషన్ ఇది. ముఖ్యంగా సార్, మన జిల్లాలకు సంబంధించి ఎగ్జామ్ ఉన్న మన ఈ రాష్ట్ర వ్యాప్త పాలసీ సంబంధించి ఎగ్జామ్ పెట్టే విధానాన్ని రద్దు చేయాలని, ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు అమలు చేయాలని, అదేవిధంగా గత ప్రభుత్వం పదిహేను రోజుల సమ్మె సందర్భంగా ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఇన్సూరెన్స్ కావచ్చు, ఈ మట్టి ఖర్చులు కావచ్చు, పెండింగ్ బకాయిలు అవన్నీ విడుదల చేయాలని మనకు సంబంధించినటువంటి ఇప్పుడు చర్చలు జరిగినప్పుడు ఈ ఏఎన్సీ టార్గెట్ కావచ్చు, ఇతర సంబంధం లేకుండా పూర్తిగా పారితోషికం ఇస్తామని చెప్పి చెప్పారు, హామీ ఇచ్చారు అక్కడ కమిషనర్. కానీ కింది స్థాయికి వచ్చేసరికి పిహెచ్సిలలో ఏఎన్సీ టార్గెట్లతో కొంత ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ టార్గెట్తో సంబంధం లేకుండా పారితోషికాలు అందించే విధంగా చర్యలు తీసుకున్నారు. ఇంకొకటి, మన జిల్లాలలో కొన్ని పిహెచ్సిలలో మాత్రమే, కొన్ని మండలాల్లో మూడు వందలు ఇచ్చేది, కొన్ని మండలాల్లో మొత్తానికి ఇవ్వలేదు. కాబట్టి అవి కూడా అందరికీ గత పక్క పక్క జిల్లాలో ఇచ్చిన విధంగా అందరికీ అందించాలి. అదేవిధంగా ఇప్పుడు బీసీడీ బీసీజీ సర్వే అని చెప్పి కొత్తగా తీసుకొస్తుంది. దానికి సంబంధించి కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి దానిలో కూడా దాన్ని కూడా వ్యతిరేకిస్తున్నాం మేము. దాన్ని కూడా పైకి పంపించే విధంగా దీనికి ప్రయత్నం చేయాలి. ఇంకొకటి సార్, ఈ ఇష్యూలకు సంబంధించి ఇప్పుడు ఈరోజు రాష్ట్ర వ్యాప్త ధర్నాల భాగంగా ధర్నాలు పాల్గొంటున్నారు. అసలు ఇప్పటికే రాకుండా కొంతమంది మెడికల్ ఆఫీసర్స్ కావచ్చు, కొంతమంది ఆపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా ఫోన్లు చేసి రాష్ట్ర వ్యాప్త ధర్నాలో పాల్గొంటే సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఎవరికైనా సమ్మె చేసి ధర్నా చేసి హక్కు ఉంటుంది, మేము చట్టబద్ధంగానే చేస్తున్నాం. దానికి ఫోన్ చేసి మెడి మెమోలు ఇస్తామని చెప్పి బెదిరింపులకు చేయడం కరెక్ట్ కాదు. మీరు కూడా ఆశా వర్కర్ల సమస్యలు ఏమైనా ఉంటే ప్రతి నెలకు ఒకసారి మా ప్రతినిధులతో చర్చలు చేయండి. ఏమైనా సమస్యలు ఉంటే మీ దృష్టి తీసుకొస్తాం, పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలి. మీరు పరిష్కరించకపోవడం వల్లనే మీకు పరిస్థితి వచ్చింది కాబట్టి ఆ రకంగా ప్రతి నెల నెల మీటింగ్ ఏర్పాటు చేయండి. మేము కూడా వస్తాం, వాళ్ళు పాల్గొంటారు. సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటాం. మిగతా సమస్యలన్నీ ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళాలి. ఇంకెవరైనా
సార్ మాకు ఇప్పుడు రెండో డేట్కి వచ్చేటి ఇరవై తారీఖు అవుతుంది వేతనాలు.
వేతనాలు వేతనాల సమస్య సార్.
అంటే అమ్మా, ఇప్పుడు మనం ఇంతకుముందు గతంలో అయితే మనం ఇచ్చినాం మనం ఇచ్చినాం ఇప్పుడు
మళ్ళీ మాకు
గోపి, కొంచెం ఇది వస్తుందా నీకు?
ఏమైంది, రెండు నెలలు మూడు నెలలకు ఒకసారి ఇవ్వడం జరిగింది.
వస్తుందా?
ఎందుకంటే కలెక్టర్ గారు నోట్ ఫైల్ పెట్టి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ సమస్య రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉంది కాబట్టి ఇబ్బంది అవుతుంది కాబట్టి స్టేట్ వైడ్గా మనం ఖచ్చితంగా స్టేట్ నుంచే వస్తున్నాయి మీకు. సో మీరు అది మనది మన దగ్గర కాదు, ఇక మనం స్టేట్కి రిప్రజెంటేషన్ ఇవ్వాలి.
మన దగ్గర ఉండేసి అయితే కదా సార్.
స్టేట్కి రిప్రజెంటేషన్ ఇవ్వాలి మనం. మీరు చెప్పే సమస్యలు ఏదైతే నా పరిధిలో ఉన్నదో, కలెక్టర్ గారి పరిధిలో ఉన్నదో మనం కూర్చొని మాట్లాడుకోవాలి. మీరు రిప్రజెంటేషన్ మీరు పిఎస్సికి ఒకరికి రండి, మీ స్థానికంగా మనకు మన జిల్లాకు సంబంధించి నా చేతిలో ఉన్నది, నాకు సంబంధించిన నా పవర్స్ ఉన్నది ఏదైతే నేను మీకు ఇబ్బంది అనిపిస్తున్నదో అదే మనం మన లెవెల్లో పరిష్కారం చేసుకుందాం. పాలసీ మ్యాటర్స్ ఏదైతే గవర్నమెంట్ డిసిషన్ తీసుకోవాలనో స్టేట్ లెవెల్లో జరగాలనో దానికి మాత్రం స్టేట్కి రిప్రజెంటేషన్ ఇచ్చినట్టు ఇప్పుడు మీ రిప్రజెంట్ నేను కూడా ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది.
అందులో భాగంగానే స్టేట్ ప్రభుత్వానికి పోవాలని మేము ఈ కార్యక్రమం చేసినాం సార్. మీరు పరిష్కరిస్తున్నాం కాదు, స్టేట్ పాలసీలు మీ పరిధిలో
అదే అదే పాలసీ మ్యాటర్ ప్రభుత్వ దృష్టికే
సార్ చెప్పేది అదే భయ్యా, స్టేట్కి పంపి స్టేట్కి
అదే
తీసుకెళ్తాం మనం.
పంపిస్తాడు. ఇక్కడ ఏదైనా
స్థానికుయే పిఎస్సికి ఒకరు చొప్పున మేము కూడా వస్తాము.
అయితే ఇప్పుడు స్థానికంగా కూడా ఏంటంటే కొన్ని మెడికల్ ఆఫీసర్ లెవెల్లో వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లమ్స్ వాళ్ళు చేయలేకనో, లేకపోతే కొత్తగా వచ్చిన పిల్లలు కాబట్టి వాళ్ళకి తెలియకనో కొన్ని వీళ్ళకి ఇబ్బందులు అవన్నీ అవకాశం నేను కూడా గమనిస్తున్నా. వాటిని కూడా బేసిక్ మెడికల్ ఆఫీసర్ కోసం డిస్కస్ చేసి సాల్వ్ చేసుకుందాం మనం. మీరు నా దృష్టికి తీసుకురండి.
ఇక్కడ సుతుంది సార్, జిల్లాలో సుతుంది సార్ మాకు. మేము ఇప్పుడు వేరే వేరే అమ్మ వాళ్ళ ఇంటికి అక్కడిక్కడ పోతే వాళ్ళకి మూడు నాలుగు రోజులు ఊరిపోతారు, వాళ్ళకి ఏం లేదు.
అన్ని జిల్లాలలో ఉంది, అన్ని జిల్లాలు లేదు, మన జిల్లాలో ప్రోగ్రామ్ లేదు, అట్లా అన్నది తప్పు కాదు.
మాకు మాకే లేదు సార్, మన దగ్గరనే బాగుంది. మేము చేస్తాం పని, చేయమంటలేము సార్.
ఇప్పుడు మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం పెన్షన్లకు కూడా వేరే జిల్లాలల్లో ఫిక్స్డ్ వేతనం లేదు, ఇప్పటివరకు కనీస వేతనం లేదు.
ఇప్పుడు మీరు చెప్పినవి అయితే మీరు చేయరు, మీరు హామీ ఇచ్చేయండి.
కనీసంగా పెన్షన్లకు సంబంధించి అన్ని అందరికీ పొడిగించారు.
పింఛన్లు ఎన్ని రోజులే సార్, ఎన్ని సంవత్సరాలు సార్?
వేరే జిల్లాలలో చూసి చూడని ఇస్తారు.
పెన్షన్ కూడా మీరు వీళ్ళు కొంతమంది రిప్రజెంటేషన్ ఇచ్చారు నాకు.
ఇదో పింఛను, ఇదే పింఛను ఎన్నిసార్లు ఇవ్వాలని సార్?
ఇప్పుడు డిఆర్ డిఆర్డిఏ వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఏమన్నారు, ఇట్లా వేరే వాళ్ళకి పెన్షన్ వస్తే వీళ్ళకి సంబంధించిన వాళ్ళకి పెన్షన్ రాదు.
మన సారే అన్నాడు, మన శ్రీరామ్ సారే అన్నాడు, మాకు వస్తున్నది ఇంకెందుకు తీరమ్మా. రెండు మూడు సార్లు అన్నాడు, మూడు సార్లు
లే లే అది ఆల్రెడీ వాళ్ళు వాళ్ళు డిఆర్డిఏ వాళ్ళతో మాట్లాడడం జరిగింది.
ఇది కూడా కొంచెం చూసి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి అదే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి.
మళ్ళా మళ్ళీ మాట్లాడదాం, ఏముంది మళ్ళీ మాట్లాడదాం.
సార్. అన్ని అక్కడ వస్తున్నాయి సార్,
ఇప్పుడు ఏదైనా ఉంటే మీరు పిఎస్సి అమ్మా పిఎస్సికి ఒక్కరు రండి, మీరు కొనుక్కోండి.
వస్తాం సార్.
గత కొన్ని సంవత్సరాలుగా ఆశా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో కనీస వేతనం లేకుండా మరి అన్ని రకాలటువంటి కరోనా టైంలో మరి కుటుంబ సభ్యులే రాని పరిస్థితులలో అనేక సేవలు చేసినటువంటి ఆశా కార్యకర్తలను ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ఉంది. మరి కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు, మరి పని భారాన్ని తగ్గించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి అన్ని జిల్లా కలెక్టర్ల కార్యాలయంలో ధర్నాలు చేస్తూ ఉంటే ఇక్కడ మాత్రం ఈ జిల్లాలో భిన్నంగా మరి డిఎంహెచ్ఓ గారే వచ్చి మీరు మరి యూనియన్ నాయకులతో మాట్లాడకుండా ఆశా కార్యకర్తలను బెదిరింపులకు పాల్పడడం మరి విడ్డూరంగా ఉంది. ఈ బెదిరింపులకు ఎవరు భయపడరు. ఆశా కార్యకర్తల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు CITU ఆధ్వర్యంలో పోరాటం చేస్తాం. వారి సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా మేము పోరాటాలు కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఏ ప్రభుత్వం వచ్చినా ఇలా కార్మికుల స్థితిగతులు అనేది చాలా దౌర్భాగ్యంగా తయారైన గత ప్రభుత్వం మాదిరిగానే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చేటప్పుడు ఆశా వర్కర్లు కానీ అన్ని రంగాల కార్మికులకు ఎన్నో రకాలుగా పథకాలు సంక్షేమాలు నిర్వహిస్తామని చెప్పి జీతాలు కూడా పెంచుతామని చెప్పి అధికారంలోకి వచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు ఆరు ఆరు నెలలు అవుతున్నా కూడా ఎక్కడేసిన గొంగడు అక్కడేమో అన్నట్టు ఇలా ఆశా వర్కర్లకు జీతాలు ఇవ్వాలని పరిస్థితి ఉందంటే మరి ఎన్నో ఉదార పథకాలు కొన్ని వందల వేలు కోట్లు ఖర్చు పెడుతున్నా మరి ఇలా ఈ ప్రభుత్వాలు మరి ఆశా వర్కర్ల విషయంలో ఎందుకు నిర్లక్ష్యం చేస్తుందో అర్థమైతలేదు. మరి ఇప్పటికైనా వీళ్ళు కోరిన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో నెల నెల వాళ్ళ కనీస వేతనం ఏదైతే ఉందో పద్దెనిమిది వేలు అమలు చేయాలి, ఆశా వర్గాలకు ఉద్యోగ భద్రత కల్పించాలి, అలాగే అధిక అధికారుల వేధింపులు కూడా మానుకోవాలి, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. వివిధ వివిధ డిమాండ్లతోటి ఇలా రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం స్పందించకపోతే మాత్రం పెద్ద ఎత్తున CITU ఆధ్వర్యం లోపల ఖచ్చితంగా ఉద్యమానికి తెరలేపి ప్రభుత్వం మెడలు వంచి ఖచ్చితంగా మా సమస్యలు పరిష్కరించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా CITU.